హలో అండి, welcome to my channel. మా హేమక్క త్రూ షాపింగ్ అంత ఈజీగా ఉండదు చూడండి. ఒక్కొక్క చీర వేసుకొని చూసేలోపు నా తల ప్రాణం తోక్కొస్తుంది. ఫస్ట్ చీర అండి, ఎలా ఉందో చెప్పండి మీరే కలరు. ఇది రెండో చీర అండి, మళ్ళీ వేసుకుంది. వద్దే తల్లి అంటే అన్నీ వేసుకుంటుంది నా ప్రాణం తీయడానికి. ముచ్చటగా మూడో చీర ఎల్లో కలర్. ఇద్దరే కావాలని కొట్టుకుంటే నేను చిన్నదాన్ని కదా, నాకే కావాలక్కని లాక్కుంది. ఇట్లుంటుంది మా చెల్లి సంగతి. బ్లాక్ కలర్ నా ఫేవరెట్ కలర్, అయినా ఇదే తీసుకుంది. నా కర్మ అక్కలాగా పుట్టడం, ఏమంటారు? హాహాహా నవ్వుకుంటూ నాలుగో చీర ఎలా ఉంది చెప్పండి. పువ్వులు పువ్వులు అన్నీ లాగేసుకుంది మా బక్కవ్వ. నేను అరుచుకుంటూ వద్దన్న వేసుకున్న చీర. ఐదవ చీర గ్రీన్ అండ్ క్రీమ్. ఇది మాత్రం నేను కొనుక్కున్న చీర, నా దగ్గర నుంచి లాగేసుకుంటున్న చీర మా చెల్లె. దానికి నచ్చిందంటే అయిపోయా చీర.